ఉల్లిగడ్డకు ఆలుగడ్డకు తేడా తెలియని వ్యక్తి జగన్. సీఎంపై చంద్రబాబు సెటైర్లు. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్న అంశం మీద చంద్రబాబు సెటైర్లు వేశారు. ఉల్లిగడ్డకు ఆలుగడ్డకు తేడా తెలియని వ్యక్తి సీఎంగా ఉండడం ఏపీ ప్రజల దౌర్భాగ్యం అంటూ ఎద్దేవా చేశారు. ఇలాంటి వ్యక్తికి ప్రజల కష్టాలు ఎలా తెలుస్తాయన్న చంద్రబాబు విపత్తు సమయంలో సీఎం బాధ్యతారహితంగా వ్యవహరించారని మండిపడ్డారు. మరోవైపు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన చంద్రబాబు 3 నెలల తర్వాత తమ ప్రభుత్వంలో న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇక మిచాంగ్ తుఫానుతో పంటలను నష్టపోయిన రైతులు ఓవైపు కన్నీళ్లు పెడుతుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం బాధ్యతారహితంగా వ్యవహరించడం సిగ్గుచేటని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతాలూరులో మిచాంగ్ తుఫానుతో నష్టపోయిన పంట పొలాలను పరిశీలించిన చంద్రబాబు రైతులతో ముచ్చటించారు. వారి బాధలను అడిగి తెలుసుకున్నారు. వేమూరు నియోజకవర్గంలో 90,000 ఎకరాల్లో పంట సాగు చేస్తే 90% మంది రైతులు నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం జగన్కు బంగాళదుంపలకు ఉల్లిగడ్డలకు తేడా తెలియడం లేదన్న చంద్రబాబు ఇలాంటి వ్యక్తుల ప్రజల కష్టాలు ఎలా తెలుస్తాయని ఎద్దేవా చేశారు. ఇక వైసీపీ మంత్రులు సధికార యాత్రల పేరుతో అటు ఇటు తిరుగుతున్నారన్నారు చంద్రబాబు. వైసీపీ నేతల మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు కడప కూడా దాటవని ఎద్దేవా చేశారు. వైసీపీ చేతకాని పాలనతో ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారని మండిపడ్డారు. 4.5 ఏళ్ల నుంచి పంట కాలువలు బాగు చేయకుండా ప్రభుత్వం ఏం చేస్తుందన్న టీడీపీ అధినేత అందరినీ కూడా ఒక్కసారిగా కంగు తినిపించేలాగా చేశారు.